హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Anyway, happy Sunday. ఇప్పుడు టైం అయితే 12 అయితే అవుతుంది. నాకు ఇంట్లో వర్క్ అంతా అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయితే అయింది. ప్రిన్స్ని అయితే పడుకోబెట్టొచ్చి ఇప్పుడే నా వంట సెక్షన్లోకి అయితే దిగాను. అమ్మ అయితే మటన్ బిర్యానీ అయితే చేస్తున్నారు. నన్ను అయితే ఏం చేయొద్దు అన్నారు. అది కుక్కర్ పప్పు అయితే పెట్టున్నాను, అదైతే ఇగ్నోర్ చేయండి సౌండ్ని. ఇది చూడండి, బియ్యం డ్రమ్ము పైనంతా చిలం పట్టింది. అది కవర్ ఎందుకు కట్టున్నానంటే ప్రిన్స్ అది ఎత్తేసి గుప్పిడి గుప్పిడి బియ్యం తెచ్చి మా మొహాల మీద పోస్తున్నాడు, అందుకని కట్టేసాల. పప్పు అయితే ఇలా కుక్కర్లో అయితే పెట్టున్నాను. నా దగ్గర ఒక్క కుక్కరే ఉంది, విజిల్ కుక్కరు. మటన్ అయితే కరెంట్ కుక్కర్లో అయితే బాయిల్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ టైం అయితే మా హబ్బీ నాతో అయితే రీల్ అయితే తీసారండి. మా హస్బెండ్ వాటి మీద అయితే ఇంట్రెస్ట్ అయితే అస్సలు చూపించరు, ఎందుకంటే తనకి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. నువ్వు చేసుకుంటున్నావు కదా, నువ్వు చేసుకో, నన్ను అయితే ఇన్వాల్వ్ చేయొద్దు అంటాడు. అది బట్ ఎందుకు ఈరోజు రీల్ చేస్తావా అంటే చేస్తాను కానీ అన్నాడు. మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటో చెప్పండి. మా ఇంట్లో అయితే మటన్ బిర్యానీ, మటన్ ఫ్రై, పప్పు, వైట్ రైస్. పప్పుకైతే తిరగమాత పెట్టున్నాను. నేనేదో నా తిప్పలు ఇక్కడ కిచెన్లో అయితే వంటలు అయితే చేసుకుంటా ఉంటే మా హస్బెండ్ మధ్యలో వచ్చి తినడానికి ఏదో ఒకటి చేయొచ్చు కదా అన్నాడు. ఏం చేయాలండి అని అడిగితే, ఏమన్నా పాప్కార్న్ ఉంది కదా చేసి ఇచ్చేసేయి అన్నాడు. ఇదిగోండి పాప్కార్న్ అయితే పెట్టున్నాను. అది ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను, అలా అయితే వచ్చేసింది. చూడండి ఎలా ఉందో. పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది, ఆయనకైతే ఇచ్చేస్తాను, తింటూ ఎంజాయ్ చేస్తాడు పాపం. మసాలాలన్నీ అయితే కలిపి అయితే అలా అయితే పెట్టేసుకున్నాను. ఇంకొద్ది వాటర్ అయితే వదలాలి. ఇద్దండి బాయిల్ చేసిన వాటరు. ఇదైతే నేను విడిగా అయితే పెట్టుకుంటాను. ఇది నేను ఒక్కటే తినేస్తా ఇది మొత్తం. ఏంటంటే కట్ చేసి ఏం లేదు, కొద్దిగా ఉప్పు కారం అయితే వేసి అలా అలా ఫ్రై అయితే చేసేస్తాను. ఇది నా మ్యారేజ్ కాకముందు మా డాడీ అయితే డైలీ అయితే తెచ్చి, డైలీ అంటే డైలీ కాదు, ఇలా సండేకి మటన్ తెచ్చినప్పుడైతే ఇదైతే మిస్ అయితే డాడీ అయితే చేయరు. అలా ఇప్పుడు మా హస్బెండ్ కూడా మటన్ తెచ్చినప్పుడల్లా ఇదైతే మిస్ చేయరు. ఎందుకంటే నాకు బ్యాక్ పెయిన్ ఎందుకో తెలియదు, చాలా అంటే చాలా ఎక్కువ వస్తుంది. అది ఇప్పుడు prince ki డెలివరీ అయిన తర్వాత అయితే అసలు డైలీ, ఇంతకుముందు అయినా ఎప్పుడో ఒకసారి అయితే వచ్చేది, ఇప్పుడైతే డైలీ అయితే వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఎవ్రీ సండే ఇదైతే మిస్ అయితే అవ్వను, నేను తింటాను. మీరు తింటారా? కామెంట్ చేయండి. ఎనీవే దీని పేరు నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేసేసేయండి ఒకసారి. చూడండి, దీన్ని అయితే ఇలా పీసులు పీసులు అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత కొద్దిగా మసాలాలు అంటే ఉప్పు కారం, మటన్ మసాలా, గరం మసాలా అవన్నీ అయితే కొద్దిగా అయితే తీసుకొని లైట్గా, మరి ఎక్కువ మసాలాలు ఉంటే కూడా బాగోదు టేస్ట్. అది అసలు అలా అంతా ఏం చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఆయిల్ అలా ఫ్రై చేసుకుని తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి అయితే చాలా మంచిది. అది తింటే బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుద్ది, ఇలా బ్యాక్ పెయిన్ కానీ లేదా జాయింట్స్ పెయిన్స్ కానీ ఏదున్నా పోతాయి. మీరైతే తినకపోతే ట్రై అయితే చేయండి, తిని ఒకసారి ఎలా ఉందో కూడా నాకైతే చెప్పండి. ఈరోజు మా తాహిర్ వస్తే బాగుండు. ఈరోజు మా ఇంటి దగ్గర ఇద్దరి బర్త్డేస్, ఒకటి సౌమ్య అనే అమ్మాయిది, ఇంకోటి మా రిలేటివ్స్లో కల్మా అనే అమ్మాయిది. వాళ్ళిద్దరిని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, హ్యాపీ బర్త్డే అని చెప్పి. లైఫ్ లాంగ్ వాళ్ళిద్దరు హ్యాపీగా ఉండాలని అయితే ఒకసారి అయితే బ్లెస్ అయితే చేసేసేయండి. ఫ్రై చేసేస్తా. లైట్గా అయితే ఆయిల్ అయితే వేసాను, ఫ్రై అయితే చేసుకుంటున్నా. ఇలా అయితే వీటిని ఫ్రై చేసుకుంటున్నా. ఒక పక్క మటన్, దీనికి ఇది కూడా ఫ్రైయే, జస్ట్ అయితే కుక్ అవుతా ఉంది. పప్పు అయితే రెడీ చేసేసాను, రైస్ అయితే ఉడుకుతా ఉంది. నేను ఇలా ఉన్నా. ఇదండి, ఇదైతే ఎంత బాగా రెడీ అయిందో చూడండి ఒకసారి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఇన్ని వెరైటీస్ చూడండి. ఇది వచ్చి వైట్ రైస్, ఇది వచ్చి వైట్ రైస్లోకి పప్పు. ఇది ఇందాక ఏంటో పేరు తెలీదు, నడుము నొప్పి గుండెకాయ అంట మా అమ్మ అయితే చెప్పారు. మటన్ బిర్యానీ ఇది. టుడే అయితే చిన్నపిల్లలకి పోలియో చుక్కలు అయితే వేయిస్తున్నారు. నేను princeకి అయితే వేయించింది, మా అమ్మ అయితే తీసుకెళ్ళి వేయించింది. ఇదండి, వీడైతే ఇక్కడ రచ్చ రచ్చ చేసేసాడంట. హాయ్ బోలే. అన్నం అయితే తినలేదు ఫ్రెండ్స్, చాక్లెట్ చూడండి తింటున్నాడు. ఒక్క ముద్ద కూడా అన్నం తినలే వీడు. prince అయితే ఈవినింగ్ అయితే స్నానం చేసి రెడీ అయ్యాడు. ఒక్కసారి prince look అయితే చూసేసేయండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇప్పుడు నేను షయాను ఒక బర్త్డే పార్టీకి, చిన్న బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాం. చూడండి నేను ఎలా ఉన్నానో, పిచ్చి దానిలాగా. చూడండి వెళ్తున్నాం, చూపిస్తాను బర్త్డే పార్టీ ఎలా సెలబ్రేషన్ ఉంటుందో చూసేసేయండి. మా అమ్మ వాళ్ళైతే నిద్ర కూడా పోయారు. మా పిన్ని వాళ్ళ పిల్లలు అయితే అక్కడికి అయితే వెళ్ళున్నారు. చూడండి ఎలా ఉందో మా స్ట్రీట్. ప్రజెంట్ అయితే టైం అయితే 9 అయితే అవుతుంది. ఇప్పుడు వచ్చి పిలిచి వెళ్ళింది ఆ పిల్ల. కొద్దిగా కూడా నేనంటే ఆ పిల్లకి భయం లేదు. ఎవరైనా నాలాగా నైటీ పైన అయితే బర్త్డే పార్టీకి వెళ్తారా? వెళ్ళే పని అయితే ఒక లైక్ అయితే వేసుకోండి. ఇదో కనిపిస్తున్న ఆ ఇల్లే వాళ్ళ ఇల్లు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ నన్నైతే అవమానిస్తున్నారు. వీళ్ళందరూ అయితే నన్నైతే అవమానిస్తున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను రాకముందే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. చూడండి ఈ అమ్మాయే బర్త్డే గర్ల్. కొద్దిగా అయితే ఆ అమ్మాయిని బ్లెస్ అయితే చేయండి, అందరూ విష్ కూడా చేయండి. ఇద్దండి కేకు.
ఇదో పారిపోతున్నవాడు నా పెద్ద కొడుకు. ఇద్దండి నా చిన్న కొడుకుని ఎత్తుకొని కేక్ అయితే పెడుతుంది. ఇదండి వీళ్ళందరూ అయితే బర్త్డే పార్టీకి వచ్చిన బ్యాచ్. చెప్తున్నాడు ఏందో ఇంకోసారి చెప్పు. ఉందండి బర్త్డే గర్ల్.
చెట్టు పక్కన
హ్యాపీ బర్త్డే. మా ఇంట్లోకి అయితే అంటే మా అత్త వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్దాం. మా అత్త ఏమైతే వంటకాలు అయితే చేసిందో ఒకసారి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేసేయండి. వెళ్తున్నాము ఒకసారి. ఇదండి ఇదే వాళ్ళ హోము. ఆమె ఇంకా దగ్గరికి వెళ్దాం, ఏం చేస్తుందో చూద్దాం. ఇలా బిర్యానీ చేస్తానని చపాతీలు అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉంది. పెనం పైన అయితే ఒకటి కూడా లేదు. ఇదండి ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ, వడలు, ఆఫ్టర్నూన్ రైస్. ఇందులో ఏ బర్త్డే పార్టీ అయినా ఇలా సింపుల్గా గ్రాండ్గా అయితే మేము మా వరకు అయితే బాగా అయితే చేసుకుంటాము. మీరు ఇలానే చేసుకుంటారా అయితే కామెంట్ అయితే చేసేసేయండి ఫ్రెండ్స్. వీళ్ళందరూ కేక్ కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్న ప్రజలు ఫ్రెండ్స్. The first అయితే ప్రిన్స్ అయితే కేక్ తింటూ చాక్లెట్ తింటూ ఇలా అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నాడు. shayyu హాయ్ బాల్. నువ్వైతే పార్టీకి గెస్ట్ కూడా అయితే వచ్చిందండి, దానికి కూడా ప్రిన్స్ అయితే చాక్లెట్లు కుమ్మేస్తున్నాడు ఇక్కడ. ఇదండి prince ki భోగి పళ్ళతో బదులు చాక్లెట్స్.
చిలకాలం జీవించును గాక.
బర్త్డే పార్టీ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మా తాజ్ మహల్కి మేమైతే వెళ్ళిపోబోతున్నాము. ఈ వ్లాగ్ అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, షేర్ కూడా చేయండి.